శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 9 నుంచి 15 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ వార ప్రారంభంలో వృశ్చిక రాశి వారికి తృతీయ స్థానంలో రవి బుధుల కలయిక, ఇది చాలా వరకు జాతకుని యొక్క సామర్థ్యాన్ని పెంచే విధంగా ఉంటుంది. వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరంగా ఉండే అవకాశం ఉన్నది. ఎవరైతే ఎక్కువగా క్రీడారంగంలో కానీ, లేదంటే ఏదైనా పోలీస్ డిపార్ట్మెంటు దానికి సంబంధించినటువంటి శాఖల్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కానీ, అందులో ఏదైనా ఇంటర్వ్యూలు టెస్టులు ఉంటే అటువంటి వాటిలో ఈ గ్రహస్థితి మీకు తప్పనిసరిగా విజయాన్ని చేకూర్చే అవకాశం ఉంది. అంటే ఎక్కువగా ఈ వృశ్చిక రాశి వారికి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం అన్నది చాలా తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే because ఎందుకంటే దశమాధిపతి రవిగ్రహం అవటం, అలాగే వృశ్చిక రాశి సహజంగా అష్టమ రాశి అవటం వల్ల వీళ్ళు ఎక్కువగా దేశ రక్షణ, పోలీస్ డిపార్ట్మెంటు, వైద్య సంబంధించినవి చాలా కష్టంతో కూడుకున్నటువంటి ఎటువంటి వృత్తులైనా వీళ్ళు చేయడానికి ముందుకు రావడం జరుగుతుంటుంది. అలాగే వీళ్ళలో ఉన్నటువంటి మేధస్సుకి కుజుని యొక్క ధైర్యం కూడా తోడవడం వల్ల ఎటువంటి సాహసంతో కూడుకున్న వృత్తి అయినా వీళ్ళు చేపట్టడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే ప్రస్తుతం ఈ దశమాధిపతిగా ఉన్నటువంటి రవి అటు లాభాధిపతితో కలిసి మూడో స్థానం అన్నది ప్రోత్సహించే స్థానం. మరి దేనైనా అభివృద్ధి, ఒక ప్రయత్నం, ఒక ముందడుగు వేయడానికి మూడవ స్థానం బలంగా ఉండాలి. అటువంటి ప్రయత్నం చేసిన వారికి ఇటువంటి ఫలితం అన్నది ఈ వారంలో రావడం జరుగుతుంది. ఇంచుమించుగా మీకు 11వ తారీఖు ఫిబ్రవరి నెలలో బుధుడు 4వ స్థానంలోకి వెళ్ళడం, అలాగే 12వ తారీఖున రవిగ్రహం చతుర్థ స్థానంలోకి వెళ్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో చేరడం వల్ల కూడా ఈ రాశి వారికి ప్రభుత్వ రంగ సంస్థల్లో చేరడానికి కానీ, మీరు ఏదైనా ఒక నామినేటెడ్ పోస్ట్కి అర్హత కలిగి ఉన్నా, లేదంటే మీ పెద్దవాళ్ళు ఏదన్నా ఉద్యోగంలో గవర్నమెంట్ సర్వీస్లో కానీ, ఏదన్నా ఎండోమెంట్స్ గవర్నమెంట్ సంబంధించిన వాటిలో వారసత్వంగా కొన్ని ఉద్యోగాలు కానీ కొన్ని పదవులు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారు ఈ సమయంలో అంటే ఇంచుమించుగా మీరు ఈ ఫిబ్రవరి 12 తర్వాత ప్రయత్నం చేయడం వల్ల మీకు ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కానీ, ప్రభుత్వ పదవి కానీ, ఒక అధికార హోదా కానీ లభించే అవకాశం ఉన్నది. సో ఏదైనా అది ప్రయత్నం బట్టి ఉంటుంది. ఇక పంచమ స్థానంలో ఏర్పడినటువంటి శుక్ర రాహుల కలయిక ఇది చాలా వరకు ఏదన్నా మీరు సినిమా, టీవీ, ఎంటర్టైన్మెంట్ రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఇది చక్కని అవకాశాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు కూడా ఈ గ్రహస్థితి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే చాలా వరకు మీరు ఈ సమయంలో ఏదైనా స్పెక్యులేషను, షేర్ మార్కెట్ వారికి జోలుకి వెళ్లకుండా ఉండడమే మంచిది. ఇంకా సప్తమాధిపతి పంచమ స్థితి అవ్వడం వల్ల మీరు ఏదైనా ఇంటర్ క్యాస్ట్ లవ్ అఫేర్లో ఉన్న ఇతర మతస్థుల్ని వివాహం చేసుకోవాలని కోరుకున్న ఈ గ్రహస్థితి మీ యొక్క స్నేహాన్ని, ప్రేమని కంటిన్యూ చేసే విధంగా ఉంది. కొన్ని సందర్భాల్లో ఇటువంటి వివాహానికి కూడా ఇది అనుకూలత ఉన్నది. మొత్తం మీద ఏంటంటే మీ యొక్క ప్రేమ సక్సెస్ అయి అది వివాహం వరకు వెళ్ళే అవకాశం కూడా ఈ గ్రహస్థితి మీకు చెప్తుంది. అయితే అష్టమంలో ఉన్నటువంటి కుజుడు చాలా వరకు మీకు సమాంతర విజయాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏ ప్రయత్నం ప్రారంభించినా ముందు అది ఇంచుమించుగా నో అన్నట్టుగానే ఉంటుంది. తిరిగి మళ్ళా మళ్ళా ప్రయత్నం చేయడం వల్ల ఆ ప్రయత్నం సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి కుజుడు ఏకాదశ స్థానాన్ని వీక్షించడం వల్ల సడన్గా మీ దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తులు కానీ భూములు కానీ అవి రేటు పెరగడం వల్ల అయితేనే, ఏదైనా ఇన్సూరెన్స్ ద్వారానో, ఏదైనా చిట్ ఫండ్స్ ద్వారానో, లేదంటే మీరు ఎవరికన్నా హెల్ప్ చేయడం వల్ల అది లంచం రూపంలో అవ్వచ్చు, బహుమతి రూపంగా వచ్చిన ధనం సడన్గా మీకు అనూహ్యంగా ఈ వారంలో అధిక మొత్తంలో ధనం మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. అలాగే భూములు, స్థిరాస్తుల ద్వారా కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అటు కుజుడు లాభస్థానాన్ని అలాగే మీ యొక్క ధనస్థానాన్ని వీక్షించడం వల్ల చాలా వరకు ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఆల్ ఆఫ్ the సడన్గా మీకు అధిక మొత్తంలో ధనం రావడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు రుజుమార్గంలోకి రావడం వల్ల, గురు దృష్టి రాశి మీద పడడం వల్ల మీ యొక్క నడవడిక, ఆలోచన విధానంలో మంచి మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే మీరు చేసినటువంటి పూజలు, పుణ్యాలు, ఈ అర్చనలు ఇవన్నీ కూడా ఫలించి మీకు భగవంతుని అనుగ్రహం కూడా సంపూర్ణంగా మీ మీద ఉండడం వల్ల ఈ విధంగా మీకు ఈ కుజగ్రహ అనుగ్రహంతో ఈ స్థిరాస్తుల విలువ పెరగడం, ఆర్థికపరమైన సంపద రావడం జరిగే అవకాశం ఉంది. టోటల్గా ఈ వారం అంతా కూడా ఆర్థిక సంబంధించిన విషయాలు చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సాధారణంగా ఈ గోచారాన్ని, రాసుల్ని, నక్షత్రాల్ని, గ్రహాల్ని ఫాలో అవుతున్న వారికి ఖచ్చితంగా వాటి ప్రభావాన్ని మంచి కానీ చెడు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే నమ్మిన వాళ్ళకి నమ్మినంత ఏదైనా ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ మాఘమాసం అన్నది ఏంటంటే మీకు ఎటువంటి ఫలితాన్నైనా చాలా శీఘ్రంగా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో ఎక్కువగా ఎవరైతే చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఎదుర్కోవడం జరుగుతున్నది అనుకున్న వాళ్ళకంటే బాగా ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది, ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళలేకపోతుంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక గొప్ప రెమెడీ. మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక 3 సంఖ్య వచ్చే విధంగా ఒక 3 కేజీల 300 గ్రాముల లేదంటే 3 పిడికిళ్ళ అటుకులు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మామూలుగా ఈ పేపర్ అటుకులు అవి కాకుండా మరి పూర్వకాలంలో ఉన్నటువంటి అటుకులు ఒక 3 సంఖ్య వచ్చే విధంగా 300 గ్రాములు తీసుకోండి. దాంట్లో ఒక 100 గ్రాములు బెల్లాన్ని పొడిగా చేసి కలిపి, అంటే ఏదైనా ప్రసాదంగా తయారు చేసి ఏదైనా విష్ణుమూర్తి సంబంధించిన ఆలయంలో, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నా విష్ణుమూర్తి సంబంధించిన టెంపుల్లో నైవేద్యంగా సమర్పించి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఇమీడియట్గా మీకు రావాల్సినటువంటి ధనం రావడం కానీ దాని ఫలితం మీరు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫస్ట్ టైం చేయడం వల్ల పెద్దగా ఫలితం కనబడకపోతే మళ్ళా ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళా చేయడం వల్ల కూడా ఫలితం రావడం జరుగుతుంది. ఇంకా మూడోసారి చేసే పని లేకుండానే రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా మీరు బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ చేసే ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతూ ఉంటారు. అలాగే ఏదైనా అమ్మవారి ఆలయంలో కనకదుర్గ కానీ ఏ అమ్మవారి టెంపుల్లో అయినా పర్లేదు, ఒక శుక్రవారం రోజు ఒక 9 తమలపాకులు తీసుకోండి. 9 తమలపాకులు కలిపి ఆ తమలపాకులతో పాటుగా ఒక దానిమ్మ ఫలం మంచి రౌండ్గా ఉన్నది, ఎటువంటి మచ్చలు లేనిది, చాలా ఫలది మంచి ఫ్రూట్ఫుల్గా ఉన్నదాన్ని అమ్మవారి ఆలయంలో తమలపాకులతో కలిపి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇచ్చి మీ మనసులో కోరుకోవడం వల్ల కూడా మరి తొందరగా మీకు సంపద చేకూరే అవకాశం ఉన్నది. ఈ విధంగా చేయడం వల్ల. అలాగే కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు మంగళవారం రోజు సాయంకాలం పూట, అంటే సాయంకాలం 6 నుంచి 7 గంటల మధ్యలో, 8 గంటల మధ్యలో ఏదైనా హనుమాన్ ఆలయంలో, హనుమాన్ టెంపుల్లో 6 గులాబీ పువ్వులు స్వామివారికి సమర్పించడం వల్ల కూడా తొందరగా మీకు ఏదైనా ఓర్పు సహనంతో చేయవలసి ఉంటుంది. ఏ పరిహారం అయినా ఒకే సమయంలో నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ఈ పరిహారానికి ఉపయోగించే వస్తువులు కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉండాలన్నమాట. ఇప్పుడు తమలపాకులు తీసుకుందాం అనుకుందాం, అవి ఏమాత్రం చిరిగిపోకుండా పుచ్చిపోకుండా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నమ్మకంతో చేయడం వల్ల ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీలన్నీ కూడా నాకుగా నేను చెప్పినవి కాకుండా చాలా కాలంగా పెద్దవాళ్ళు చెప్పినవి స్వయంగా చాలామంది పాటించి దానివల్ల ఫలితం పొందినవి కూడా ఉన్నాయి. కాబట్టి చిన్న రెమెడీ ఒకసారి ఆచరించి చూడండి, కష్టాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. స్వస్తి.